హలో అండి అందరికీ, welcome to D M kitchen. ఈరోజు అయితే నేను హైదరాబాదీ స్పెషల్ సొరకాయ పాయసం చేస్తున్నానండి. అదే అండి kaddu ki kheer. దానికైతే నేను ఒక నేత సొరకాయ అయితే తీసుకున్నాను. దీన్ని మనం ఇప్పుడు నీట్గా పైన తొక్క మొత్తం తీసేసుకుందామండి. చూడండి, ఇలా అయితే నీట్గా అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని నీట్గా అయితే చిన్నగా తురిమే దాంతో నీట్గా తురుముకోవాలండి. అదే మనం కొబ్బరి తురుముకుంటామే దాంతో చిన్నగా అయితే నీట్గా తురుముకోవాలండి. మొత్తం మనకైతే బిచ్చలు అయితే వచ్చేంత వరకు తురుమకూడదండి. మనకు పైన లేయర్ మొత్తమే తురుముకొని బిచ్చలు అయితే పక్కకైతే పారేయాలండి. మొత్తం అయితే మనం ఇలానే చిన్నగా నీట్గా అయితే తురుముకోవాల్సి ఉంటుందండి. చాలా బాగుంటుందండి మనకి సొరకాయ పాయసం అయితే ఆల్మోస్ట్ అమృతం లాగా ఉంటుందండి. నోట్లో అలా పెట్టుకుంటే ఇలా కరిగిపోతుంది. చూడండి, మొత్తం అయితే నేను నీట్గా అయితే తురిమేసుకున్నాను. ఇప్పుడు మనం దీన్ని పక్కకైతే తీసేసుకొని మనము ఒక చిన్న గిన్నె పెట్టేసుకుందాము. మనము ఒక లీటర్ పాలు అయితే కాగబెట్టుకుందామండి. మనకు పొంగు రావాలండి, అంతవరకు అయితే మనము నీట్గా అయితే కాగబెట్టుకోవాల్సింది ఉంటుందండి. మనకు పొంగు వచ్చిందంటే పాలు మనకు పచ్చివాసన మొత్తం పోయి పర్ఫెక్ట్గా కాగినట్టు. ఇప్పుడు మనం దీన్ని పక్కకు తీసేసుకొని ఓ బాల పెట్టుకొని అందులోకి ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకుందామండి. ఇందులోకి మనం ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అయితే దూరగా అయితే వేయించుకోవాల్సి ఉంటుందండి. ఈ సొరకాయ పాయసంలో కొంచెం డ్రై ఫ్రూట్స్ ఎక్కువనే వేసుకోండి, చాలా బాగుంటుంది. చూడండి, మనకు మాటల్లోనే డ్రై ఫ్రూట్స్ కూడా ఎగిపోయాయి. ఇప్పుడు పక్కకైతే తీసేసుకొని మనం ఇందులోకి ఆల్రెడీ మొత్తం తురిమి పెట్టుకున్న సొరకాయ మొత్తం అయితే ఇందులోకి వేసుకొని నెయ్యిలో అయితే దూరగా అయితే ఇలానే వేయించుకుందాము. మనకు ఈ సొరకాయ వచ్చేసి తురుముకున్నాక అలానే పెట్టినామంటే మనకు ఈ సొరకాయ వచ్చేసి కలర్ అయితే చేంజ్ అవుతుంది. కలర్ చేంజ్ కాకుండా మనము తురుముకున్న ఎంబన్నే మనము నెయ్యిలో అయితే ఎంచుకోవాలి. చూడండి, మనకైతే సొరకాయ అయితే మొత్తం అయితే నీట్గా అయితే ఎగిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ కాగబెట్టుకున్న పాలైతే వేసుకుందామండి. ఇందులోకి మనం ఖచ్చితంగా చిక్కటి పాలే వేసుకోవాలండి. అప్పుడే మనకు ఈ సొరకాయ పాయసం అనేది చాలా బాగుంటుంది. చూడండి, నేనైతే మొత్తం అయితే పాలైతే వేసేసాను. ఇప్పుడు మనం దీన్ని చిన్న మంట మీద బాగా నిదానంగా అయితే ఇలా ఉడికించుకుందామండి. మనము ఇందులోకి ఇప్పుడైతే మనం ఆల్రెడీ నానబెట్టుకొని పెట్టుకున్న సగ్గుబియ్యం అయితే వేసేస్తున్నానండి. మనకు సగ్గుబియ్యం అయితే మార్నింగ్ నానబెట్టుకోవాలండి. మనం ఈవినింగ్ ఈ పాయసం చేస్తున్నామంటే మనం మార్నింగ్ నానబెట్టుకున్నామంటే మనకు సగ్గుబియ్యము ఉడకడానికి టైం ఎక్కువగా పట్టదు, చాలా బాగుంటుందండి ఈ సొరకాయ పాయసం. చూడండి, మనకైతే దగ్గరికైతే అయిపోతుంది సొరకాయ పాయసం. ఇప్పుడు మనము ఇందులోకి ఒక రెండు కప్పుల షుగర్ అయితే వేసుకుందామండి. చూడండి, మనకు ఈ సొరకాయ పాయసం అనేది కొంచెం స్వీట్నెస్ ఎక్కువ ఉంటేనే చాలా బాగుంటుందండి. చూడండి, రెండు కప్పుల షుగర్ అయితే వేసేసాను. ఇప్పుడైతే మనం దీన్ని షుగర్ కరిగించేంత వరకు బాగా ఉడికించుకుందాము. మనం షుగర్ వేయకముందుకే మనము సబ్బబియ్యం వేసుకొని ఉడికించుకోవాలండి, లేకపోతే మనకు సబ్బబియ్యం అనేది ఉడకవు. చూడండి, మనకు సబ్బబియ్యం అయితే ఉడికిపోయాయి కదా, అందుకే నేను ఇందులోకి రెండు కప్పుల చక్కెర అయితే వేసేసాను. ఇప్పుడు ఇందులోకి మనం కస్టర్డ్ పౌడర్ అయితే వేసుకోవాలండి. చూడండి, మనము మిల్క్లో కలుపుకొని ఒక స్పూన్ కస్టర్డ్ పౌడర్ అయితే వేసుకోవాలి. మీ కాడ కస్టర్డ్ పౌడర్ లేదనుకో మీరు బాదం కూడా మిక్సీ పట్టుకొని వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. మనకు ఈ కస్టర్డ్ పౌడరు మిల్క్లో కలుపుకొని వేసుకున్నాక ఈ సొరకాయ పాయసంలో సొరకాయ పాయసం త్వరగా దగ్గరికి అయితే అయిపోతుంది. కాబట్టి మీరు మనకు అయిపోతుంది ఒక ఐదు నిమిషాలు ఉంటే దించేస్తున్నాము పాయసం అనగానే మీరు ఈ మిల్క్ అనేటివి ఇందులోకి వేసుకోండి కస్టర్డ్ పౌడర్ కలుపుకొని. చూడండి, మొత్తం అయితే వేసేసానండి సొరకాయ పాయసంలోకి కస్టర్డ్ పౌడర్ కూడా. చూడండి, ఇప్పుడైతే మనం ఇందులోకి ఆల్రెడీ వేయించి పెట్టుకున్న మనము డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకుందాము. మనం స్టార్టింగ్లో నెయ్యిలో వేయించి పెట్టుకున్నాం కదా అవి. చూడండి, మనకు పక్కన మొత్తం మీగడైతే పేరుకుంటుంది. దాన్ని మొత్తం తీసేసుకొని ఇలా ఇందులో కలుపుకున్నామంటే మనకు ఈ కద్దుకా కీర్ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇందులోకి మనం డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసుకుందాము. ఇంకా మనకు న్యూ ఇయర్ కూడా దగ్గరలోనే ఉంది కదండి. మనకు ఈ సంవత్సరంలో ఏమేమి స్వీట్ మెమరీ జరిగినాయో మీరు కామెంట్ చేయండి. చూడండి, మొత్తం అయితే వేసేసాను. అలానే మనము కొన్ని యాలకులు కూడా వేసేసుకున్నాము. చాలా బాగుంటుందండి, మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మనం ఈ కొత్త సంవత్సరానికి ఆహ్వానం అయితే పలుకుతాము. మనము ఈ రానున్న కొత్త సంవత్సరం అందరికీ మంచి జరగాలని కోరుకుంటుందండి ఈ D M kitchen. Okay friends, bye.